నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు గాయత్రీదేవి అలంకారంలో దుర్గమ్మ దర్శనమిచ్చింది. పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవతగా అమ్మవారిని కొలుస్తారు. కొబ్బరన్నాన్ని అర్చకులు అమ్మవారికి నివేదించారు. సకల మంత్రాలకు వేదాలకు మూలదేవతగా గాయత్రీదేవి ప్రసిద్ధి. మహత్తర శక్తిగల జగన్మాత పంచముఖాలతో వరద అభయహస్తాలు ధరించి కమలాసనంతో దర్శనమిచ్చింది. విశాఖపట్నంలో శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కనకమహాలక్ష్మి అమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చింది. ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి భక్తులు వేకువజాము నుంచే బార్లు తీరారు.
పిఠాపురం పాదగయ క్షేత్రంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి మాత రెండో రోజున శ్రీ బాలా త్రిపుర సుందరిగా భక్తులను కటాక్షించింది. కుక్కుటేశ్వర స్వామి సన్నిధిలో కొలువు తీరిన శ్రీ రాజరాజేశ్వరీ దేవి అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠం అధిష్టాన దేవత అయిన పురుహూతికా అమ్మవార్ల శరన్నవరాత్రి శతచండీ యాగ మహోత్సవాల సందర్భంగా విశేష పూజలు జరిగాయి. శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం ఆలయ అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో మయూర వాహనంపై అశేష భక్తజనాన్ని అనుగ్రహించింది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి బ్రహ్మచారిణిగా భక్తులను దీవించింది. ఉదయం అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకము, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ సూక్త అభిషేకము నిర్వహించారు. కాళేశ్వరంలో శ్రీ దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్రీ శుభానందదేవి సరస్వతి అమ్మవార్లు గాయత్రీదేవిగా దర్శనమిచ్చారు. అర్చకులు అమ్మవార్లకు గణపతి, నవగ్రహ, రుద్ర పంచసూక్త హోమము, రాజశ్యామలార్చన, లలితార్చన, మూలమంత్ర చండీ హోమము నిర్వహించారు. ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయ రాజగోపురం వద్ద దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ గాయత్రీదేవి బ్రహ్మచారిణిగా అనుగ్రహించింది. ధర్మపురి క్షేత్రంలోని అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో దర్శనమిచ్చింది. బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిచ్చిన అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి కుంకుమార్చనలు, చండీయాగము నిర్వహించారు.
భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారు ఆదిలక్ష్మి అలంకారంలో భక్తులకు అభయప్రదానం చేసింది. శ్రీ లక్ష్మీ తాయారు సన్నిధిలో కొనసాగుతున్న ఉత్సవాల్లో భాగంగా ఉదయం అభిషేకము, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ ఆదిలక్ష్మీదేవిగా అలంకరించారు. చిత్రకూట మండపంలో రామాయణ పారాయణం జరిగింది. ద్వారకా తిరుమల వేదమాత శ్రీ కుంకుళ్ళమ్మవారు శ్రీ మహాగాయత్రీదేవిగా దర్శనమిచ్చింది. పంచముఖాలతో పంచాయుధాలను ధరించి కలువ పువ్వుపై ఆసీనురాలైన అమ్మవారిని భక్తులు భారీగా తరలివచ్చి దర్శించుకున్నారు. సూర్య సంబంధమైన దేవతగా గాయత్రీదేవిని కొలుస్తారు. అన్నమయ్య జిల్లా రాజంపేట శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా దీక్షాబంధన అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది అమ్మవారు. అమ్మవారిని వివిధ పుష్పాలు, స్వర్ణాభరణాలు, పట్టువస్త్రాలతో అలంకరించారు. మహిళా భక్తుల కోలాటం ఆకట్టుకుంది. కడప జిల్లా కమలాపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు దీక్షాబంధన అలంకారంలో భక్తులను అనుగ్రహించింది. అమ్మవారికి విశేష పూజలు చేశారు. హిందూపురంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ చౌడేశ్వరి మాత శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అభయ ప్రదానం చేసింది. అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. కుంకుమార్చనలో పాల్గొన్నారు. అమ్మవారికి అభిషేకార్చనలు, విశేష పూజలు నిర్వహించారు. వచ్చిన వారికి ఆలయ కమిటీ వారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ వాసవిమాత ఆలయంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరిగా భక్తులను అనుగ్రహించింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో దసరా శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు నిజరూపంలో భక్తులను దీవించింది. అమ్మవారిని పద్మవాహనంలో కొలువుదీర్చి మంగళవాయిద్యాల నడుమ ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని శ్రీ హరిహర క్షేత్రంలో శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరిగా దర్శనమిచ్చింది. అర్చకులు అమ్మవారిని పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. కుంకుమార్చన, సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణము నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ వాసవిమాత దేవస్థానంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి అర్చన, అభిషేకము నిర్వహించారు. అమ్మవారిని భక్తులు నిజరూపంలో దర్శించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాలలో దసరా నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరిగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి నిర్వహించిన నగరోత్సవం నేత్రపర్వమైంది. అనంతరం కౌమారీ పూజ నిర్వహించారు.
నెల్లూరు జిల్లా పొదలకూరులోని శ్రీ వాసవిమాత ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా తన్నీరు మోహన్ జ్ఞాపకార్థం ఆయన భార్య శ్రీ వల్లి, కుమార్తెలు అల్లుళ్ళు మకర తోరణాన్ని ఆలయ నిర్వాహకులకు అందజేశారు. హైదరాబాద్ బల్కంపేటలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకరించారు. హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా రెండో రోజున శ్రీ మాతా నిమిషాంబికా దేవిని శ్రీ బాలత్రిపుర సుందరిగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో సామూహిక కుంకుమార్చన, చండీ హోమము నిర్వహించారు. మన్యం జిల్లా పాలకొండలో శ్రీ పాలకొండ కోటదుర్గమ్మ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి వంశపారంపర్యంగా సేవలందిస్తున్న కటకం కుటుంబ సభ్యులు తొలుత పూజ చేసి రాట వేశారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. విజయనగరం వాసుల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి దర్శనానికి భక్తులు బార్లు తీరారు. ఆశ్వయుజ మాస మంగళవారం సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నారు. అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. శ్రీ శ్రీనివాసుడి హుండీ ఆదాయం కూడా సగటున మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఉంటోంది. ఇక భక్తులు స్వామివారికి విరాళాల రూపంలో ఆభరణాలు, బంగారు పతకాలు అందుతూనే ఉన్నాయి. శ్రీ సంస్థాన్ గోకర్ణ పర్తగాళి జీవోత్తమ మఠం మఠాధిపతి శ్రీమద్ విద్యాధీశ తీర్థ స్వామీజీ కోటి ఎనభై లక్షల విలువైన పదిహేను బంగారు పతకాలు, రెండు వెండి తట్టలను శ్రీవారికి బహూకరించారు. చెన్నైకి చెందిన ఓ అజ్ఞాత భక్తుడు సాధారణ రాళ్లు పొదిగిన కోటి రూపాయల విలువ చేసే తొమ్మిది బంగారు పతకాలను శ్రీవారి ఉత్సవమూర్తులకు విరాళంగా అందించారు. చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి తిరుమల శ్రీవారికి అరవై లక్షల రూపాయల విలువైన ఐదు వందల ముప్పై ఐదు గ్రాముల అష్టలక్ష్మి చంద్రవంక స్వామివారికి విరాళంగా అందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ములుగు జిల్లా మేడారంలో పర్యటించారు. సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలను దర్శించుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి వెంట మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు పలువురు ఉన్నారు. మేడారం ఆలయ అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికపై అధికారులతో చర్చించారు. గద్దెల పరిసరాల్లో తిరిగి అభివృద్ధి ప్రణాళిక ఎలా ఉండాలి, భక్తులు సమ్మక్క సారాలమ్మల గద్దెలను సులభంగా దర్శించుకునేందుకు అవసరమైన వ్యూహాన్ని రూపొందించవలసిందిగా అధికారులకు సూచించారు. ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.